అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతు భరోసా ఈరోజు ఎన్ని ఎకరాలకైతే విడుదల చేశారండి, రేపు ఎన్ని ఎకరాలకైతే విడుదల అయితే చేస్తారు, ఎన్ని ఎకరాలు ఎవరు పడతాయి, అలాగే కొంతమంది పడతలేదు, కారణం ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, రాష్ట్ర చరిత్రలో కేవలం 6 రోజుల్లోనే రైతు భరోసా పథకం కింద 7,770 కోట్లు ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈ ఘనత కేవలం కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలిపారు. ఈ నిధులు విడుదల చేసి తట్టుకోలేక బీఆర్ఎస్ నాయకులు కొత్త డ్రామాలకు తెరలేపుతున్నారని, ఔటర్ రింగ్ రోడ్డు లోపల 2.8 లక్షల ఎకరాలకు దాదాపు 90,000 ఎకరాలు రియల్ ఎస్టేట్ వెంచర్లు సాగుకు అనర్హులుగా ఉన్న భూమిని గుర్తించామని, మిగిలిన 1.20 లక్షల ఎకరాలకు సాగు భూములకు రైతు భరోసా అందజేస్తామని మంత్రి స్పష్టం చేశారు. రాబోయే 2-3 రోజుల్లో రైతుల ఖాతాలో జమ చేస్తామని, ఓఆర్ఆర్ లోపల సాగు భూములు గుర్తించడంలో సమయం పట్టినప్పటికీ సదుద్దేశంతోనే ఈ ప్రక్రియ జరిగిందని, దీన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలని బీఆర్ఎస్ నాయకులు చూస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీ ప్రజలు రైతులు కోతల ప్రభుత్వంగా భావించి తిరస్కరించారని, వారి హయాంలో రైతు బంధు నిధుల విడుదల సమయాన్ని రుణమాఫీ అమలు గుర్తు చేస్తూ మంత్రి అయితే విమర్శలు అయితే గుప్పించారనమాట. సో రైతు బంధు ప్రభుత్వం అయితే విడుదల చేసి 2 నెలల కంటే ఎక్కువ సమయమే పట్టేదనమాట. సో వీరు మాత్రం తక్కువ సమయంలోనే అంటే 6 రోజుల్లోనే 7,000 కోట్లు విడుదల చేసామని అయితే వారు చెప్పడం జరిగింది. సో ఖర్చు చేసే ప్రతిదీ కూడా సద్వినియోగం చేసుకోవాలని రైతులకైతే ఈ యొక్క మాట ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే కొంతమందికి ఆ బ్యాంక్ అకౌంట్లు కరెక్ట్గా యాక్టివ్ లేకపోవడం వల్ల, బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ అవ్వకపోవడం వల్ల, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ లేకపోవడం వల్ల, అలాగే వారికి ఉన్నటువంటి పొలానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎవరైతే అధికారులు ఉంటారో వారి దగ్గర లేకపోవడం వల్ల కొంతమందికి డబ్బులు పడతలేదు. అలాంటి వారందరినీ కూడా వ్యవసాయ అధికారిని కలవాలని, ఎంపీడీఓ ఆఫీసులో కలవాలని వారికైతే ఈ సూచనలు ఇవ్వడం జరిగింది. వారికి ఏ కారణం చేతన డబ్బులు పడకపోయినా, అలాగే ఎవరైనా ఖాతాలో డబ్బులు పడితే ఆ లోన్ నిమిత్తం ఎవరైనా కట్ చేసుకున్నా దానికి ప్రభుత్వానికి అర్జీ పెట్టుకోవాలని, ప్రభుత్వానికి ఏదైతే వినతి వీరు పెట్టుకోవాలని ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. సో మీరు పెట్టుకున్నట్లయితే మీకు వచ్చినటువంటి డబ్బుల్ని డైవర్ట్ చేయడము, లేదా వేరే అకౌంట్లో మళ్లించడము, లేకపోతే చెక్కుల రూపంలో ఇవ్వడము ప్రభుత్వం అయితే చేస్తుంది అనమాట. సో ఇది వీడియో, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.